శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six.
Hi friends, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు ఫిబ్రవరి మాసం నాలుగవ తేదీ అనగా మంగళవారం తిథి ఈ రోజున ఈ రాశి జాతకులకు ఒక అద్భుతం జరగబోతోంది. మీరు పట్టిందల్లా బంగారమే కాబోతోంది. గోచారం మీకు ఎలా నడుస్తుందో తెలుసా? తెలిస్తే ముక్కున వేలేసుకుంటారు. ఏం జరగబోతుంది తెలియాలి అంటే వీడియోని పూర్తిగా చూడాల్సిందే. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నాము అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏ మాత్రం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రాశి వారికి ఈ రోజున గ్రహచారం అనేది అద్భుతంగా ఉంది. గోచారం అద్భుతంగా ఉంది. వీరి యొక్క వ్యక్తిత్వం విషయానికి వస్తే చాలా మంచి వ్యక్తులండి. ఒక్కసారి ఎవరినైనా నమ్మారు అంటే ఇక వారిని ఖచ్చితంగా ప్రాణ స్నేహితుల్లా చూస్తారు. వారు పరాయి వారు అనేటటువంటి భావన వీరిలో అస్సలు ఉండదు. చాలా మంచి వ్యక్తులు, ఎవరినైనా సులువుగా నమ్మేస్తారు. అంటే పాజిటివ్ గా వీరిని చూస్తూ ఉంటారు. వీరు ఎంతైతే ఇతరులను నమ్ముతారో వారు కూడా అంతే ఎక్కువగా వీరిని నమ్ముతూ ఉంటారు. వీరు చాలా మంచి వ్యక్తులు, సున్నితత్వమైన మనస్సు కలిగిన వారు. తెలివితేటలు అధికంగా ఉంటాయి. తెలివితో పాటుగా ఒక మంచి లక్షణం కూడా ఉంటుంది. వీరు మంచి లక్షణాలు కలిగి ఉంటారు. అధికమైన తెలివితేటలు కలిగి ఉంటారు. జీవితంలో ఎప్పుడైనా సరే పైన స్థాయిలో ఉండాలి అని, ముందుకు ఎదగాలి అని, ముందుకు సాగిపోవాలి అని అనుకునేటటువంటి లక్షణాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు చాలా గొప్ప వ్యక్తిత్వం కలిగి ఉంటారు. అంతేకాదు చాలా మంచి వ్యక్తులు. వీరికి పనిపైన ఎక్కువగా శ్రద్ధ ఉంటుంది. ఎక్కువగా పని చేయాలి, ఏ పని అయినా సరే మంచిగా నీట్గా చేయాలి అని అనుకుంటారు. వీరు చేసే ప్రతి పనిలో కూడా ఒక క్లారిఫికేషన్ ఉంటుంది. మంచి క్లారిటీతో పాటుగా ఏ పని చేసినా సరే అది నలుగురికి ఉపయోగపడాలి లేదా వాళ్ళ భవిష్యత్తును మార్చాలి. వీరిపై ఎవ్వరికీ చెడుగా కూడా ఉండదు. ఎందుకంటే సమాజం కూడా వీరిని మంచి వ్యక్తులుగా పరిగణిస్తూ ఉంటుంది. ఎందుకంటే వీరు అందరికీ కూడా సహాయం చేస్తూ ఉంటారు. ఎవరు ఏ ఆపదలో ఉన్నా సరే ఖచ్చితంగా సహాయాన్ని చేస్తుంటారు. ఆపదలో ఉండే వారిని రక్షించే వ్యక్తులు. అయితే thularasiలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా మంచి వ్యక్తిత్వం కలిగి ఉంటారు. అలాగే పెద్దల పట్ల అధికమైన గౌరవ మర్యాదలు ఉంటాయి.
పెద్దలు అంటే వీరికి చాలా రెస్పెక్ట్ ఎక్కువ. అలాగే మర్యాద భావంతో ఉంటారని చెప్పొచ్చు. పెద్దలు అంటే చాలా గౌరవం. ఆ గౌరవంతోనే పెద్దలను మంచిగా చూసుకుంటూ ఉంటారు. అంతేకాదు పెద్దలు అంటే వీరికి చాలా రెస్పెక్ట్ అండి. కాబట్టి వీరు ఖచ్చితంగా మంచిగా ఉంటారు. పెద్దలను మంచిగా కూడా చూసుకోవడంతో పాటుగా పెద్దల విషయంలో మంచి అవగాహన కూడా కలిగి ఉంటారు. అంటే వారితో ఎలా ఉండాలి, వారిని ఎలా చూసుకోవాలి, పెద్దలను ఎలా గౌరవించాలి బాగా ఎరుక. ఏ పని చేసినా కూడా మంచి క్లారిఫికేషన్తో నీట్గా చేస్తారు. అంతేకాదు అందరినీ కూడా తమ వారు అనుకుంటారు. వారు ఎవరో అన్నట్లుగా అస్సలు చూడరు. thularasi వారు ఏదైనా సరే ఒక్కసారి వీరు అనుకున్నారు అంటే ఖచ్చితంగా నెరవేర్చే వరకు కూడా నిద్రపోరు. అది ఏదైనా సరే, ఏ పని అయినా సరే వీరు సునాయాసంగా చేసే శక్తిని కలిగి ఉంటారు. అంతేకాదు వీరిలో అద్భుతవంతమైన లక్షణం ఏమిటి అంటే గనక ఒక పనిని అనుకుంటే గనక నూటికి నూరు శాతం ఆ పని చేసి తీరుతారు. ఆ పనిలో విజయాన్ని పొంది తీరాల్సిందే. అంత గొప్ప వ్యక్తులు thularasi జాతకులు. అందులోనూ వీరు ఏదైనా సరే ఒక్కసారి ఫిక్స్ అయ్యారు అంటే ఇక దాన్ని అస్సలు మార్చుకోరండి. చాలా మొండి వ్యక్తులు thularasi వారు. ఈ యొక్క మొండితనం వారి పనిలో కూడా చూపిస్తారు. ఏ పని చేసినా మొండిగా అంటే ఒక్కసారి పట్టుబట్టారు అంటే గనక నూటికి నూరు శాతం కూడా ఆ పని చేసి తీరుతారు. అలాంటి వ్యక్తిత్వం కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకు శనీశ్వరుడు చాలా వరకు కూడాను అనుగ్రహాన్ని కలగచేస్తూ ఉంటాడు. చాలా మంది శనీశ్వరుడు అంటే భయపడుతూ ఉంటారు. ఈ రాశికి ఏమైనా సమస్యలు వస్తాయేమో, చిక్కులు వస్తాయేమో అంటూ, శని భగవానుని అనుగ్రహం లేదేమో అంటూ భయపడుతూ ఉంటారు. కానీ మీరు ఇక్కడ తెలుసుకోవాల్సిన ఒక విషయం ఉందండి. శని భగవానుడు కర్మాధిపతి. కర్మలను బట్టే ఫలితాలు ఇస్తాడు. వీరు మంచి మనుష్యులు కావున వీరి యొక్క దశ ఎప్పుడు కూడాను శని భగవానుని అనుగ్రహంతో మారుతూ ఉంటుంది. ఈ రోజున మాత్రం కొత్త ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుంది. ఇతర ఉద్యోగులకు వీరు పదోన్నతులు కూడా ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. మీకు పదోన్నతులు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతమవుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు బాగా పెరుగుతాయి. ఆదాయం నిలకడగా ఉంటుంది. అంతేకాదండి, వీరికి ఆదాయం అనేది నిలకడగా ఉన్నప్పటికీ కొన్ని వృధా ఖర్చులు కూడా ఎదురవుతాయని చెప్పొచ్చు. కీర్తి ప్రతిష్టలు బాగా పెరుగుతాయి. ఆదాయం నిలకడగా సాగిపోతుంది. వృత్తి వ్యాపారాల్లో కొద్దిపాటి లాభాలు పొందే అవకాశం కనిపిస్తుంది. సోదరులతో స్థిరాస్తికి సంబంధించినటువంటి వ్యవహారాలతో అంటే వీరికి ఒకదానిపైన ఒకటి అవగాహన వస్తుంది. ఆస్తికి సంబంధించిన వ్యవహారాలు కొలిక్కి వస్తాయి. ధనపరంగా ఎవ్వరికీ కూడా వాగ్దానాలు చేయొద్దు. వాగ్దానాలు చేయకపోవడమే మంచిది.
ఆహార వివరాల్లో కూడాను జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఈ సమయంలో thularasi వారికి ఆదాయ అవకాశాలు పెరుగుతాయి. ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. ఆర్థిక వ్యవహారాల్లో ఉచిత సలహాలు ఎవరికి ఇవ్వద్దు. ఎవరికి కూడా సలహాలు ఇచ్చి కోరి కష్టం తెచ్చుకోవద్దు. ఎవరి విషయాల్లో తలదూర్చొద్దు. ఏదైనా సమస్యలో ఉన్నారు వచ్చి పరిష్కరించండి అంటే మీరు వెళ్ళనే వెళ్ళకూడదు. ఆర్థిక విషయాల్లో ఎవరిని కూడా అడ్డంగా నమ్మొద్దు. మీరు ఎవరినైనా సరే మధ్యలో ఉండి మాకు డబ్బును ఇప్పించి ఇవ్వండి, తర్వాత మేము వాళ్ళకి ఇచ్చేస్తాము అని చెప్తూ ఉంటారు కదండి. వారి మాయ మాటలు కూడా నమ్మొద్దు. మధ్యవర్తిగా మాత్రం ఉండకూడదు. ఇలా అందరినీ నమ్మి డబ్బు నష్టం అనేది తెచ్చుకునే అవకాశం కనిపిస్తుంది. ఆదాయ వృద్ధి కారణంగా ఆర్థిక రుణ సమస్యల నుంచి కూడా చాలా వరకు బయటపడే అవకాశం ఉంది. అనారోగ్యం నుంచి కొద్దిగా కోలుకోవడం జరుగుతుంది. ముఖ్యమైన పనులు, వ్యవహారాల నుంచి సలహాలు సంతృప్తికరంగా పూర్తి చేస్తారు. వృత్తి ఉద్యోగాలు ఉత్సాహంగా సానుకూలంగా సాగిపోతాయని చెప్పొచ్చు. అన్నింటిలో కూడా అద్భుతవంతంగా ఉంటుంది. అద్భుత అవకాశాలు వస్తాయి. మీరు జరిగే అద్భుతాన్ని ఏ రోజున కలలో కూడా ఊహించరు. చాలా అద్భుతాలు జరుగుతాయి. మంచి వ్యక్తులుగా సమాజంలో ఈ రోజు పరిగణించబడతారు. ఇలా thularasi వారు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మంచి వ్యక్తులని చెప్పుకోవచ్చు. వీరికి అద్భుతవంతమైన ఒక గొప్ప శుభవార్త లభిస్తుంది ఈ రోజున. అది ఏ రకంగా అయినా ఉండొచ్చు. అది ఏ రకంగా అయినా ఉండొచ్చు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, వివాహం, కుటుంబం, వాహనాలు కొనడం, ఇల్లు కొనడం, గృహ ప్రవేశాలు లేదా వెనకబడిపోయిన పనులు ముందుకు రావడం కావచ్చు. మనశ్శాంతిగా ఉండడం కావచ్చు. ఇన్ని రోజులు ఏదైనా చిరాకుగా చికాకుగా గడిచిపోయినటువంటి పరిస్థితులు కూడా ఇప్పుడు ఆశాజనకంగా శుభప్రదంగా మారబోతున్నాయని చెప్పొచ్చు. అన్ని విషయాల్లో అద్భుతవంతంగా ఉంటుంది. అన్నింటిలో కూడా గొప్ప శుభ ఫలితాలు అయితే లభించబోతున్నాయని చెప్పొచ్చు. ఇలా thularasi వారికి ఈ రోజున మంచి జరుగుతుంది. అనుకూల పరిస్థితులు అత్యధికంగా ఉన్నాయి. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.